Hi friends, welcome back to my channel. Medical and health related విషయాల కోసం నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోలో మనం Gokshura టాబ్లెట్ గురించి పూర్తి వివరాలు తెలుసుకుందాం. ఇది మూత్ర విసర్జన సాఫీగా అయ్యేందుకు, మూత్రాశయం మరియు మూత్రనాళాలను శుభ్రం చేయడానికి సహాయపడుతుంది. మూత్రనాళంలో మంటను తగ్గించి ఇన్ఫెక్షన్ల చికిత్సలో ఇది ఉపయోగపడుతుంది. చిన్న మూత్రపిండాల రాళ్ళు కరిగిపోవడానికి లేదా బయటకు పోవడానికి ఇది సహాయం చేస్తుంది. ముఖ్యంగా ఇది మూత్రపిండాల పనితీరును మెరుగుపరుస్తుంది. పురుషులు మరియు స్త్రీలలో లైంగిక కోరికను పెంచడానికి తరచుగా దీన్ని ఉపయోగిస్తూ ఉంటారు. అంతేకాకుండా వీర్యకణాల నాణ్యతను మెరుగుపరచడానికి ఇది సహాయపడుతుంది. ఇది టెస్టోస్టిరాన్ స్థాయిని పెంచడానికి కూడా తోడ్పడుతుంది. స్త్రీలలో ముఖ్యంగా హార్మోన్ల సమతుల్యతకు ఇది ఎంతగానో ఉపయోగపడుతుంది. అంతేకాకుండా ఇది కండరాల బలాన్ని మరియు ఓర్పును పెంచడంలో సహాయపడుతుంది. కాబట్టి అథ్లెట్లు మరియు బాడీ బిల్డర్లు దీన్ని విరివిగా వాడుతూ ఉంటారు. మొత్తం శక్తి స్థాయిలను మెరుగుపరిచి శరీరంలో ఉల్లాసాన్ని మెరుగుపరుస్తుంది. ఇది ఒత్తిడి వల్ల వచ్చే తలనొప్పిని తగ్గించడంలో సహాయపడుతుంది. కొలెస్ట్రాల్ స్థాయిలను తగ్గించడం ద్వారా గుండె ఆరోగ్యాన్ని కూడా మెరుగుపరుస్తుంది.